మెదక్ జిల్లా సివ్వంపేట మండలం ఎదుల్లాపూర్లోని నలుగురు మహిళలు సమీప గ్రామాల్లోని వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు రాముని పూలతో అగర్బత్తీల తయారీ కేంద్రం పేరుతో కుటీర పరిశ్రమ నిర్వహిస్తూ స్వయం ఉపాధి పొందుతున్నారు సెహగల్ ఫౌండేషన్ వీరికి అగర్బత్తీల తయారీలో శిక్షణ ఇవ్వడంతో పాటు కావలసిన యంత్రాన్ని అందించింది వివిధ ఆలయాల్లో ఉపయోగించిన పూలను సేకరించి అగర్బత్తీలు తయారు చేస్తున్నట్లు మహిళలు చెబుతున్నారు మాకు మా విలేజ్లో సెహగల్ ఫౌండేషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కొన్ని పనులు చేసారు మా ఊర్లో అయితే దాన్ని బట్టి వాళ్ళే వాళ్ళు మాకు ఈ సలహా ఇచ్చారు మహిళలు సొంతంగా ఏదైనా ఉపాధి చేసుకుంటే మేము కొంచెం సహాయం చేస్తాము దాంతో మీరు ఉపాధి పొందొచ్చు అని చెప్తే మేము ఈ ఆలోచన వాళ్ళు మాకు ఒక రెండు మూడు ఆలోచనలు చెప్పారు పాలు తీసుకుని పెరుగు వెన్న అవి తీయడం ఒకటి ఈ అగరబత్తి తయారు చేయడం ఒకటి పసుపు కారం అవి ప్యాక్ చేయడం అంటే దాంట్లో ఈ అగర్బత్తి తయారీకి కావాల్సిన ముడి పదార్థాలని హైదరాబాద్ లోని చార్మినార్ నుంచి దిగుమతి చేసుకుంటున్నారు ప్రస్తుతం మార్కెట్లో ఉన్న వాటికి భిన్నంగా రసాయనాలు లేని సహజ సిద్ధమైన పదార్థాలతోనే ఉత్బత్తిలను తయారు చేస్తున్నారు వీటి నుంచి వెలువడే పొగను పీలిస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవని మహిళలు చెబుతున్నారు ఇది ఆర్గానిక్ కెమికల్స్ లేవు అదే కెమికల్స్ ఉన్నాయి అయితే ఆ పొగకి హెల్త్ పాడవుతుంది ఇది ఆ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు హెల్త్కి బాగుంటుంది ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో సిక్స్ పెడుతున్నాము టెన్ రూపీస్ దాంట్లో ట్వెల్వ్ పెడుతున్నాము సిక్స్టీ గ్రామ్స్ బట్టి ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వాలి వన్ ట్వంటీ గ్రామ్స్ పెట్టి హండ్రెడ్ రూపీస్కి ఇవ్వాలని అనుకుంటున్నాం రోజు కూలీ దొరుకుతుందో లేదోనని ఆందోళన లేకుండా తమకు నచ్చినప్పుడు పని చేసుకోవడం ఆనందాన్ని ఇస్తోందన్నారు ఈ పని చేసుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది ఎండలో వెళ్ళి కష్టపడాలి ఇప్పుడు ఈ పనులేం లేక ఉపాధి పని చేయడము మళ్ళీ చేన్లలో పనులు చేయడానికి సరిగా నీళ్లు లేక చాలా కష్టాలు పడుతున్నాము ఇలాంటి కుట్టిన పరిశ్రమల ద్వారా మేము కాకుండా ఇంకా మాతోటి మహిళలందరూ కూడా ఈ పనులు చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఇప్పుడిప్పుడే మొదలైన వ్యాపారాన్ని అంచెలంచెలుగా వృద్ధి చేసుకునేందుకు ప్రణాళికలు రచించుకుంటున్నారు పురుషులతో సమానంగా సంపాదిస్తూ ఆదర్శంగా నడుస్తున్నారు